దానఫలం. మలయవతి రాజు సర్వోత్తముడికి అప్పుడప్పుడు మంత్రి సుమేధుడితో కలిసి మారువేషంలో తన రాజ్య పౌరుల మధ్య తిరుగుతూ వాళ్ల కష్టసుఖాలు ప్రత్యక్షంగా తెలుసుకునే అలవాటు ఉండేది. ఈ విధంగా ఒకసారి ఆయన నగరంలో సంచరిస్తూ ఉండగా ఒక సంఘటన జరిగింది. బాట మీద ఇద్దరు స్నేహితులు వెళుతూ పక్కన చెట్టు కింద కూర్చుని అడుక్కుంటున్న ఒక అవిటివాణ్ణి చూశారు. ఆ సమయంలో మొదటివాడు అవసరానికి తన దగ్గర డబ్బు లేకపోవడంతో రెండవ వాడి వద్ద ఒక కాసు అడిగి తీసుకుని ఆ అవిటివాడికి ధర్మం చేశాడు. ఆ కాసును ఇంటికి వెళ్ళాక తిరిగి ఇస్తానని మొదటివాడు అంటే దానికి రెండవ వాడు ఒప్పుకోక, ఆ డబ్బు నువ్వు దానం చేశావు కాబట్టి నాకేం తిరిగి ఇవ్వనవసరం లేదు, ఒకవేళ నువ్విచ్చినా నేను తీసుకోను అన్నాడు. ఈ సంఘటన సర్వోత్తముణ్ణి చాలా ఆలోచింపచేసింది. ఆ ఇద్దరిలో ఎవరికి ఆ కాసును దానం చేసిన ఫలం దక్కుతుంది అన్నది ఆయనకు ఎదురైన ప్రశ్న. ఆ రాత్రంతా ఎంత ఆలోచించినా ఆయనకు సంతృప్తికరమైన సమాధానం తట్టలేదు. మర్నాడు ఆయన సభలోని వారి సమక్షంలో ఆ సంఘటనను వివరించి ఆ ఇద్దరిలో ఎవరికి ఆ దానఫలం చెందుతుంది అని ప్రశ్నించాడు. సభలోని వారంతా ఆలోచనలో పడ్డారు. దానం చేసినవాడు మొదటివాడు కాబట్టి అతడికి ఆ దానఫలం చెందుతుంది అన్నారు కొందరు. అయితే మరికొందరు ఆ డబ్బు రెండవ వాడిది కాబట్టి అతనికి ఆ దానఫలం చెందుతుంది అన్నారు. ఒకరు దానం చేశారు, మరొకరు డబ్బిచ్చారు, అందువల్ల ఆ ఇద్దరికీ దానఫలం సమానంగా దక్కుతుంది అన్నారు ఇంకొందరు. సభలోని వారు చెప్పిన ఈ సమాధానాలేవీ సర్వోత్తముడికి రుచించలేదు. ఆయన సభలోని వారికేసి ఒకసారి పరిశీలనగా చూసి, మీ సమాధానాలేవీ నాకు తృప్తికరంగా లేవు, మరొకసారి సావధానంగా ఆలోచించి చూడండి. ఆ దానఫలం ఎవరికి చెందుతుందో కాకుండా ఎందుకు చెందుతుందో తార్కికంగా హేతుబద్ధంగా బాగా ఆలోచించి చెప్పండి అన్నాడు. సభలోని వారు ఎంత ఆలోచించినా సర్వోత్తముడికి తృప్తి కలిగించే సమాధానం ఇవ్వలేకపోయారు. అప్పుడు సర్వోత్తముడు మంత్రి సుమేధుడి వంక చూసి, మహామంత్రి, ఆ సంఘటన మీరు చూశారు గదా, మీ అభిప్రాయం ఏమిటో చెప్పండి అన్నాడు. ప్రభూ, నా దృష్టిలో దానం చేయగలిగినంత ఆర్థిక స్తోమత కలిగి ఉండటం కన్నా దానం చేయాలన్న మనస్తత్వం కలిగి ఉండటం గొప్పదనం. ఆ కారణం వల్ల ఆ దానఫలం తప్పక దానం చేసిన మొదటివాడికే చెందుతుంది అన్నాడు మంత్రి. ఆ వెంటనే ఆస్థాన విదూషకుడైన ధరహాసుడు లేచి నిలబడి, ప్రభూ, మహామంత్రి గారి అభిప్రాయంతో నేను సగం మాత్రమే ఏకీభవిస్తున్నాను. ఎందుకంటే ఒక కాసును దానం చేసిన పుణ్యం మొదటివాడికే లభిస్తుంది. అయితే దానితో పాటు రెండవ వాడికి ఒక కాసును ఎగవేసిన పాపం కూడా మొదటివాడికి చుట్టుకుంటుంది అన్నాడు. ఇది విని సర్వోత్తముడు నవ్వి మంత్రి సుమేధుడి వంక చూశాడు. ఆయన చిన్నగా నవ్వి, మొదటివాడు బుద్ధిపూర్వకంగా కాసు ఎగవేయలేదు. తాను తిరిగి ఇస్తానన్నా రెండవ వాడు అందుకు ఒప్పుకోలేదు. అందువల్ల మొదటివాడికి కాసును ఎగవేసిన పాపం ఏమాత్రం చుట్టుకోదు అన్నాడు. ధరహాసుడు మళ్ళీ లేచి నిలబడి, మరైతే ఇందులో రెండవ వాడికి లభించేదేమిటి? అతడిది ఒక కాసు ఖర్చయింది, దానిని మొదటివాడికి దానం చేసినట్లా? అలా అయితే అతడికి ఆ కాసును మొదటివాడికి దానం చేసిన పుణ్యమైనా లభిస్తుంది కదా అన్నాడు. లభించదు. ఎందుకంటే దానం ఇస్తున్నానన్న అభిప్రాయం రెండవ వాడిలో, దానం తీసుకుంటున్నానన్న ఉద్దేశ్యం మొదటివాడిలో లేదు. ఈ జరిగిన దానిలో రెండవ వాడు నిమిత్తమాత్రుడు మాత్రమే. కాసు తిరిగి తీసుకోవడానికి అతను నిరాకరించాడు కాబట్టి ఆ ఒక్క కాసుకు అతడిదే బాధ్యత. దానం చెయ్యాలనే మంచి గుణం మనిషిలో లేనప్పుడు అతడికి దానఫలం దక్కే ప్రసక్తి లేదు అన్నాడు సుమేధుడు. ఈ సమాధానానికి సర్వోత్తముడు తృప్తిగా తలాడించి సుమేధుణ్ణి ఘనంగా సత్కరించాడు. కథ సమాప్తం. అచ్చయ్యమంచితనం. అచ్చయ్య అనేవాడికి చిన్నతనంలోనే తల్లిపోయింది. తండ్రి వాణ్ణి ముద్దుగా పెంచాడు. అచ్చయ్య కూడా అల్లరి చిల్లరగా ఉండక తండ్రి చెప్పిన మాటే వింటూ బుద్ధిమంతుడు అనిపించుకున్నాడు. అయితే వాడికి వ్యవహార జ్ఞానం బొత్తిగా లేదు. స్వంతంగా ఏ పని చేయలేక అన్నిటికీ తన మీదనే ఆధారపడిన కొడుకు గురించి తండ్రికి బెంగగా ఉండేది. అవసాన దశలో ఆయన కొడుకును దగ్గరకు పిలిచి, నాయనా, నీకు అన్ని పనులు వచ్చు, దురలవాట్లు లేవు, నలుగురితో మంచిగా ఉన్నావంటే చాలు, నీకే లోటు ఉండదు అని చెప్పి కన్నుమూశాడు. ఈ మాటలు అచ్చయ్య తలకెక్కాయి. ఒకరోజున అతను రామశాస్త్రి అనే పండితుడికి రాజసన్మానం జరిగిందని తెలిసి పనిగట్టుకుని ఆయన ఇంటికి వెళ్ళి, అయ్యా, తమరు మహాపండితులు, రాజసన్మానానికి తగినవారు, మీకు జరిగిన సన్మానానికి నాకెంతో సంతోషంగా ఉంది అన్నాడు. మంచివాళ్ళు ఎదుటివారి అదృష్టానికి సంతోషించాలని అతని ఉద్దేశం. అయితే రామశాస్త్రి వాడికేసి కళ్ళెర్ర చేసి చూసి, పాండిత్యం గురించి నీకేం తెలుసు? నేను రాజసన్మానానికి తగిన వాడినో కాదో నిర్ణయించే అర్హత నీకుందా? ఇంకెప్పుడు నీకంటే గొప్పవాళ్ల దగ్గర ఇలా ఆలోచించకుండా మాట్లాడకు అన్నాడు. అచ్చయ్య చిన్నబుచ్చుకుని అక్కడి నుంచి వచ్చేస్తుంటే దారిలో అతనికి గ్రామాధికారి కనిపించాడు. ఆయన చుట్టూ గ్రామ పెద్దలున్నారు. అంతకు ముందు రోజు గ్రామాధికారి ఏదో తగాదా విషయంలో చక్కని తీర్పు ఇచ్చాడని వాళ్ళు ఆయనను అదే పనిగా మెచ్చేసుకుంటున్నారు. అచ్చయ్య మాత్రం ఆయనకు నమస్కరించి ఊరుకున్నాడు. గ్రామాధికారి అతని వంక గుర్రుగా చూసి, ఏరా, నా తీర్పు గురించి నీకేమీ అనిపించలేదా? అలా చూస్తూ బెల్లం కొట్టిన రాయిలా ఉండిపోయావు అన్నాడు. ఏం చెప్పాలో తెలియక అచ్చయ్య చల్లగా అక్కడి నుంచి జారుకున్నాడు. కొందరు సరిసమానుల నుంచే పొగడ్తలను ఆశిస్తారు, కొందరు ఎలాంటి వారు పొగిడినా సంతోషిస్తారు. కానీ ఈ తేడా తెలుసుకోవడం ఎలా?
అచ్చయ్య సాటి రైతు బుచ్చయ్య వద్దకు వెళ్ళి, వ్యవసాయంలో నీకు నువ్వే సాటి, నీ చేతిలో ఏదో మంత్రం ఉంది, నువ్వు నాటిన విత్తనాలు బంగారం పండిస్తాయి అన్నాడు. బుచ్చయ్య నవ్వి, ఏమిటి బు అచ్చయ్య, ఈరోజు వచ్చి రాగానే అదే పనిగా పొగిడేస్తున్నావు, నాతో ఏమైనా పని ఉందా అన్నాడు. అచ్చయ్య చిన్నబుచ్చుకుని, పనుంటే గాని పొగడకూడదా? నీలో గొప్పతనం ఉంటే ఒక మంచి మాట అనకూడదా అని అడిగాడు. నీకంతగా పొగడాలనుంటే మన గ్రామాధికారిని పొగుడు. పనులున్న వాళ్ళు అడ్డమైన వాటికి ఆయన్ని పొగిడి కార్యం సాధించుకు వస్తూ ఉంటారు. అలా పొగిడే వాళ్లను కాకారాయుళ్ళని అంతా హేళన చేస్తారు. నువ్వలా కాకారాయుడు అనిపించుకోవాలనుందా అన్నాడు బుచ్చయ్య. సరి సమానులైనా సరే పొగిడితే హేళనగా ఉంటుందని అచ్చయ్యకు అర్థమై ఇంకెవ్వర్నీ దేనికి పొగడకూడదని అనుకున్నాడు. ఒకరోజున అచ్చయ్యకు కడుపు నొప్పిగా ఉంటే వైద్యుడి వద్దకు వెళ్ళాడు. వైద్యుడు ఆ సమయంలో బాగా దెబ్బలు తిన్నవాడికొకడికి గాయాలను శుభ్రం చేసి కట్లు కడుతున్నాడు. గాయాలు ఎలాగైనాయి అని అడిగాడు అచ్చయ్య. రెచ్చిపోయిన ఎద్దొకటి వాణ్ణి తరిమి తరిమి కుమ్మిందట. విషయం విని అచ్చయ్య మౌనంగా ఊరుకుంటే వైద్యుడు కోపంగా, అచ్చయ్య, అయ్యో పాపమని జాలిగా ఒక్క మాటైనా అనాలని నీకు తెలియదా అని మందలించాడు. కష్టాల్లో ఉన్నవాళ్లను చూసి జాలిపడినా అది మంచితనమేనని అచ్చయ్యకు అర్థమయ్యింది. ఆ తర్వాత వాడు ఇల్లు కాలిపోయి ఏడుస్తున్న భద్రయ్య అనే వాడి వద్దకు వెళ్ళి, అయ్యో పాపం, ఇల్లు కాలి నీకున్నదంతా పోయినట్టుంది, నీ పరిస్థితి చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది అన్నాడు. భద్రయ్య మండిపడుతూ, అడ్డమైన వాళ్ళు వచ్చి నాలుగు జాలి కబుర్లు చెప్పేవాళ్లే, దమ్మిడి సాయం చేసేవాళ్ళు మాత్రం లేరు అన్నాడు. అచ్చయ్య దగ్గర డబ్బు లేదు. అందుకని వాడు కిమ్మనకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతూ, కష్టాల్లో ఉన్న వాళ్ళ మీద జాలి పడితే చాలదు, సాయపడగలప్పుడే ఆ పని చేయాలి అనుకున్నాడు. ఇలా ఉండగా లక్షాధికారి రమణయ్య ఇంట్లో దొంగతనం జరిగి పాతిక వేల వరహాలు పోయాయి. ఆయన లబోదిబోమంటుంటే ఒక్కొక్కరే ఆయన ఇంటికి వెళ్ళి ఓదార్చి వస్తున్నారు. అచ్చయ్య కూడా రమణయ్య ఇంటికి వెళ్ళి, అయ్యా, జరిగిందేదో జరిగిపోయింది, విచారించి ఏం ప్రయోజనం? తమకు కలిగిన నష్టం సామాన్యమైనది కాదు. ఏదో విధంగా మీకు సాయపడాలని ఉంది. కావాలంటే ఈ సంవత్సరం తమ పొలాల్లో రెండెకరాలు ఉచితంగా దున్నిపెట్టి తమకు నా వంతుగా సాయపడగలను అని తన మాటగా చెప్పాడు. అంత దుఃఖంలోనూ రమణయ్య దీనికి మండిపడి, యారా, పాతిక వేల వరహాలు పోగానే అడుక్కు తినేవాణ్ణి అయిపోయాను అనుకుంటున్నావా? నీ చేత సాయం చేయించుకునేటంత దిగజారిపోయాననుకుంటున్నావా? నీ స్థితికి నేను దిగజారిపోవాలని నీ వెధవ కోరిక అయితే ఇప్పుడే చెబుతున్నాను విను. ఇలాంటి దొంగతనాలు పది జరిగినా నేను నీకంటే వెయ్యి రెట్లు గొప్పగానే ఉంటాను, తెలిసిందా అన్నాడు. అక్కడున్న వాళ్ళందరూ కూడా దుఃఖంలో ఉన్న పెద్దవాళ్లతో మాట్లాడే పద్ధతి ఇదేనా అంటూ అచ్చయ్యను గట్టిగా మందలించారు.
ఎంత జరిగాక అచ్చయ్యకు ఈ లోకంలో మంచిగా ఎలా జీవించాలా అన్న దిగులు పట్టుకుంది. ఒకరోజు వాడు ఊరి చివర మర్రి చెట్టు కింద కూర్చుని ఆలోచిస్తూ ఉండగా సాధువు ఒకడు వాణ్ణి చూసి, ఏం నాయనా అలా దిగులుగా ఉన్నావు అని పలకరించాడు. అచ్చయ్య సాధువుకు తన బాధ చెప్పుకున్నాడు. సాధువు చిన్నగా నవ్వి, నీలో మంచివాడనిపించుకోవాలనే తాపత్రయం ఎక్కువగా ఉంది, అందుకే నువ్వు నలుగురి మధ్య నవ్వుల పాలయ్యావు అన్నాడు. స్వామి, నా కోరికలో తప్పుందా అని అడిగాడు అచ్చయ్య. నీ కోరికలో తప్పు లేదు, కానీ ఎదుటివాడిలో ఉన్న మంచితనాన్ని గుర్తించక లేని చెడ్డతనాన్ని ఊహించుకునేవారే ఎక్కువ, అది లోకం తీరు అన్నాడు సాధువు. కానీ మా నాన్న నన్ను నలుగురితోనూ మంచిగా ఉండమని చెప్పి చనిపోయాడు, అది నాకు సాధ్యం కాదా అన్నాడు అచ్చయ్య. ఎందుకు సాధ్యం కాదు? నువ్వు మంచివాడి అనిపించుకోవడం కోసం ఎవరినీ పొగడనక్కర్లేదు, పనిగట్టుకుని ఎవరి మీద జాలిపడనక్కర్లేదు అన్నాడు సాధువు. మరేం చెయ్యాలి అని అడిగాడు అచ్చయ్య. అందరితోనూ మంచిగా ఉండు అంతే అన్నాడు సాధువు. అదెలాగో నాకు తెలియదు స్వామి అన్నాడు అచ్చయ్య. నీకెవరికైనా నీకెవరినైనా మెచ్చుకోవాలనిపిస్తే మెచ్చుకో, ఎవరి మీదైనా జాలి కలిగితే జాలిపడు, అంతేగాని కేవలం మంచివాడ అనిపించుకునేందుకు మాత్రం ఆ పనులు చెయ్యకు. అడిగిన వాళ్లకు చేతనైన సాయం చెయ్యి, నిన్ను తిట్టిన వాళ్లను క్షమించు, అకారణంగా నువ్వెవరిని తిట్టకు. నువ్వు మంచిగా ఉన్నంతకాలం నీ గురించి ఎవరేమనుకున్నా బాధపడకు, అర్థమైందా అన్నాడు సాధువు. దానితో అచ్చయ్యకు జ్ఞానోదయమయ్యింది. స్వతహాగా మంచివాడు కావడం వల్ల అతను సాధువు చెప్పినట్లే నడుచుకుని ఊళ్ళో అందరి చేత మంచివాడనిపించుకుని కలకాలం సుఖంగా జీవించాడు. కథ సమాప్తం. అల్లరిభూతం. లలితాపురం అనే గ్రామం చెరువు కట్ట మీద వందేళ్ల నాటి పెద్ద ఓడల మర్రి ఒకటున్నది. ఒక రోజున చిలిపిక అనే ఒక భూతం ఎక్కడి నుంచో వచ్చి ఆ మర్రి చెట్టు మీద చేరింది. అది వట్టి అల్లరిభూతం. ఇతరులను ఆట పట్టించడం అంటే దానికి మహదానందం. ఒకనాటి సాయంకాలం వేళ ఏడుకొండలు, రామనాథం అనే గ్రామస్తులిద్దరూ మర్రి చెట్టు కిందికి వచ్చి కూర్చున్నారు. ఏడుకొండలకు పెద్ద పిలక ఉన్నది. చిలిపిక వాడి దగ్గరికి పోయి పిలక పట్టుకుని లాగింది. ఏడుకొండలు అబ్బా అంటూ మూలిగి రామనాథం కేసి కొరకొర చూస్తూ, యారా నా పిలక పట్టుకుని లాగుతావా అని రామనాథం చెంప మీద గట్టిగా కొట్టాడు. దాంతో రామనాథం రెచ్చిపోయి, ఛీ, నీ చచ్చు పిలక నేను లాగటమేమిటి, అయితే ఉండు అంత పని చేస్తాను అంటూ ఏడుకొండలు పిలక పట్టుకుని బలంగా గుంజాడు. తర్వాత ఇద్దరూ కలబడి తిట్టుకుంటూ కొంతసేపు తన్నుకుని గ్రామ మునసబు దగ్గరికి బయలుదేరారు. చిలిపిక పట్టలేని ఆనందంతో గాలిలో అదృశ్యంగా తేలుతూ వాళ్లను అనుసరించింది. వాళ్ళు వెళ్లేసరికి మునసబు చెంచయ్య రచ్చబండ మీద కూర్చుని చుట్ట కాలుస్తూ అక్కడ చేరిన వాళ్లతో మాట్లాడుతున్నాడు. ఏడుకొండలు మునసబుకు జరిగిన సం ఏడుకొండలు మునసబుకు జరిగిన సంగతి చెప్పి, అయ్యా, నాకు చేసిన అవమానానికి గాను తమరు ఈ రామనాథం గాణ్ణి గట్టిగా శిక్షించాలి అని కోరాడు. అప్పుడు రామనాథం మునసబుతో, అయ్యా, వీడు చెప్పేవన్నీ పచ్చి అబద్ధాలు. చేయని నేరం నా మీద మోపి చెంప మీద కొట్టాడు. నేను కోపం పట్టలేక వీడి పిలకలాగాను అన్నాడు. వాళ్ళు చెప్పేది వింటూ మునసబు కాలుతున్న చుట్టను పక్కన పెట్టాడు. ఇది చూసిన చిలిపికకు మునసబును కూడా ఆట పట్టించాలన్న బుద్ధి పుట్టింది. అది కాలుతున్న చుట్టను తీసి మునసబు చొక్కా జేబులో వేసింది. ఏదో తీర్పు చెప్పబోయిన మునసబు తన జేబులోంచి పొగ రావటం చూసి కంగారుపడి జేబులో చెయ్యి పెట్టేసరికి కాలుతున్న చుట్ట అతడి చేతిని చురుక్కుమనిపించింది. దానితో మునసబు లేచి నిలబడి చెయ్యి విదిలిస్తూ ఏడుకొండలు రామనాథాల మీద మండిపడి, అసలు ఈ సంవత్సరం మీరు భూమి శిస్తు కట్టాలనుకుంటున్నారా, ఎగవేయాలనుకుంటున్నారా? రేపీ పాటికి కట్టకపోతే మీ భూములు జప్తు చేయిస్తాను, ఇకెక్కడి నుంచి పొండి అన్నాడు. తర్వాత మునసబు చొక్కా మార్చుకోవటానికి ఇంటికి బయలుదేరాడు. అల్లరిభూతం కూడా అతడి వెనక బయలుదేరింది. మునసబు భార్య కాంతమ్మ పరమ గయ్యాళి. ఆవిడ భర్త చొక్కా జేబు కాలి ఉండటం చూసి, ఆ దిక్కుమాలిన చుట్టలు నువ్వు బంగారం లాంటి చొక్కా తగలబెట్టుకు వచ్చావా అంటూ అరవసాగింది. చిలిపికకు ఆ భార్యాభర్తల మధ్య గొడవ మరింతగా పెంచి వినోదించాలని అనిపించింది. అది మునసబు చేతిలోని కర్రను ఎత్తి కాంతమ్మ వీపు మీద బలంగా కొట్టింది. తన ప్రయత్నమేమీ లేకుండా ఇలా జరిగినందుకు మునసబు విస్తుపోయాడు. దెబ్బతింటూనే కాంతమ్మ శవమెత్తిన దానిలా కేకలు పెడుతూ, నా మీద చేయి చేసుకుంటావా, చూడు నీ అంతు తేలుస్తాను. మొన్నటికి మొన్న కట్టకింది గురవయ్య దగ్గర ఐదు వందల వరహాలు లంచం తీసుకుని అతడికి అనుకూలంగా తీర్పు చెప్పిన సంగతి పది మందికి చెప్తాను అంటూ వీధిలోకి పోయి జనాన్ని పోగు చేసి భర్త లంచగొండితనం గురించి అందరికీ చెప్పేసింది. దానితో గ్రామంలో పలుకుబడి ఉన్న నలుగురు చేరి చర్చలు జరిపి లంచగొండి మునసబును పదవి నుంచి తొలగించాలని పై అధికారులకు వినతి పత్రం పంపారు. వాళ్ళు మూడో నాటికల్లా చెంచయ్యను పదవి నుంచి తొలగించి మరొకరిని గ్రామ మునసబుగా నియమించారు. ఇది జరిగిన వారం తర్వాత చిలిపిక మర్రి చెట్టు కొమ్మల్లో కునుకు తీస్తూ ఉండగా చెట్టు కింద ఇద్దరు మనుషులు చేరి గుసగుసలాడుకుంటున్నారు. చిలిపిక చెట్టు దిగి వాళ్ళ పక్కన చేరింది. వాళ్ళ మాటలను బట్టి వాళ్ళిద్దరూ దొంగలని, ఒకడి పేరు కన్నడు, మరొకడి పేరు భీముడు అని చిలిపిక గ్రహించింది. దొంగలిద్దరూ కొద్దిసేపు తర్వాత అక్కడి నుంచి బయలుదేరారు. చిలిపిక కూడా వాళ్ళను అనుసరించింది. వాళ్ళు వడ్డీ వ్యాపారి చండీదాసు ఇంటికి పోయి ప్రహరీ గోడ దూకి ఇంటికి కన్నం వేశారు. భీముడు లోపలికి పోయే ప్రయత్నంలో ఉండగా కన్నడు కాపలా కోసం దూరంగా వెళ్ళాడు.
చిలిపిక ఇదే అదను అనుకుని కన్నంలో దూరిన భీముడి కాలు ఒకటి పట్టుకున్నది. ఎవరైనా అటుగా వస్తున్నారేమో, అందుకే హెచ్చరికగా కన్నడు తన కాలు పట్టుకున్నాడనుకుని భీముడు బయటికి రాబోయాడు. అయితే చిలిపిక వాడు బయటికి రాకుండా లోపలికి పోకుండా కాలు బిగించింది. భీముడు కాలు వదలమని విదిలించసాగాడు. వాడికి కన్నడి మీద చాలా కోపం వచ్చింది. అంతలో కన్నడు అక్కడికి వచ్చాడు. చిలిపిక భీముడి కాలు వదిలేసింది. కన్నడు కన్నంలో గింజుకుంటున్న భీముణ్ణి చూసి వాడు కన్నంలో ఇరుక్కుపోయి ఉంటాడనుకుని సాయం పడదామని వాడి కాలు పట్టుకున్నాడు. భీముడు కోపం కొద్దీ వాణ్ణి బలంగా ఒక్క తన్ను తన్నాడు. ఆ దెబ్బకు కన్నడు ఒక చావు కేక పెట్టాడు. దాంతో చండీదాసు ఇంటిలోని వాళ్లే కాక పక్కిళ్లలోని వాళ్ళు కూడా మేలుకుని దొంగలిద్దరినీ దాపులు ఉన్న పట్నంలోని కొత్వాలుకు అప్పగించారు. కొత్వాలు ఆ ఇద్దరినీ చెరసాలకు తీసుకుపోయి, వెధవల్లారా, అయిన దానికి కాని దానికి ఇలా దొరికిపోతుంటే నా నెలసరి మామూళ్ళు ఎలా ఇవ్వగలరు? ఎక్కడ దొంగతనం చేస్తారో నాకు తెలీదు. రేపు రాత్రికి వెయ్యి వరహాలు తెచ్చివ్వాలి. అలా జరగకపోతే మీరెక్కడున్నా వెదికి పట్టుకుని తన్ని చెరసాల్లో పారేస్తాను, జాగ్రత్త అని హెచ్చరించి వదిలేశాడు. ఇది చూసిన చిలిపికకు కొత్వాలు ఎంత లంచగొండో అర్థమయ్యింది. అది కొత్వాలకు తగిన విధంగా బుద్ధి చెప్పాలని నిశ్చయించుకుంది. మర్నాటి రాత్రి కన్నడు భీముడు అర్ధరాత్రి వరకు ఎక్కడైనా దొంగతనం చేసేందుకు ప్రయత్నించి సాధ్యపడక వచ్చి మర్రి చెట్టు కింద దిగులు పడుతూ కూర్చున్నారు. ఇది గమనించిన చిలిపిక జమీందారు గారింటికి పోయి కొన్ని నగలు మూటగట్టుకుని వచ్చి చెట్టుపై నుంచి దాన్ని వాళ్ల మీదకు జార్చింది. ఆ మూటలోని నగలు చూసి దొంగలిద్దరూ ఏ దేవతో తమను కరుణించి వాటిని ప్రసాదించిందనుకుంటూ పోయి కొత్వాలుకు కొన్ని నగలను మామూలు కింద ఇచ్చారు. కొత్వాలు భార్యకు నగల పిచ్చి జాస్తి. ఆమె ఆ నగల్ని అలంకరించుకుని సాయంత్రం వేళ జమీందారు గారింటికి పేరంటానికి వెళ్ళింది. జమీందారు భార్య తన నగలు కొత్వాలు భార్య ఒంటి మీద ఉండటం చూసి ఆశ్చర్యపోయి తన నగల పెట్టె తెరిచి చూసుకుంది. అందులో నగలంటూ ఏమీ లేవు. జమీందారు భార్య ద్వారా సంగతి తెలుసుకుని కొత్వాలు భార్యను గట్టిగా ప్రశ్నించిన మీదట ఆమె ఆ నగలు రాత్రి తన భర్త తెచ్చినట్టు చెప్పింది. జమీందారు కొత్వాలను పిలిపించాడు. ఇంతలో కన్నడు భీముడు తమ వంతు నగలను అమ్మపోయి దొరికిపోయారు. ఈ విధంగా దొంగలతో పాటు కొత్వాలు కూడా చెరసాల పాలయ్యాడు. ఇది చూసి చిలిపికకు కలిగిన ఆనందం అంతా ఇంతా కాదు. ఒకనాడు నలుగురు గ్రామస్తులు మర్రి చెట్టు కింద కూర్చుని పిచ్చాపాటి మాట్లాడుకుంటున్నారు. మాటల సందర్భంలో వాళ్లలో ఒకడు గ్రామంలోని పండితుడు మంత్రవేత్త అయిన జ్ఞానదీప్తుడి ప్రసక్తి తెచ్చారు. ఆయనకు తన నాలుగేళ్ల మనవడంటే ప్రాణంతో సమానం. ఒక్క క్షణం కూడా వాణ్ణి విడిచి ఉండలేడు. చెట్టుపైన ఉండి ఇది విన్న చిలిపికకు ఆ పండితుణ్ణి ఒక ఆట పట్టించాలన్న కోరిక కలిగింది. అది తక్షణం బయలుదేరి, ఇంటి పెరట్లో ఆడుకుంటున్న పండితుడి మనవణ్ణి తీసుకుని ఒక పండ్ల తోట చేరింది. అక్కడ అది పిల్లవాడి ముందు కొన్ని జామ పండ్లు, మామిడి పండ్లు ఉంచి ఏం జరుగుతుందో చూద్దామని దాపలోనున్న ఒక మామిడి చెట్టు పైకి పోయి కూర్చుంది. కొంతసేపటికి జ్ఞానదీప్తుడు మనవణ్ణి వెతుకుతూ నలుగురు గ్రామస్తులతో అక్కడికి వచ్చి పండ్లు తింటూ కూర్చుని ఉన్న మనవణ్ణి చూసి ఆశ్చర్యపోయాడు. పిల్లవాడు ఇక్కడికి చేరడం వెనక ఏదో నిగూఢ రహస్యం ఉన్నదన్న అనుమానం ఆయనకు కలిగింది. వెంటనే జ్ఞానదీప్తుడు పక్కన ఉన్న వాళ్లను దూరంగా వెళ్ళమని చెప్పి కర్రతో నేల మీద ఒక వలయం గీసి మంత్రం పఠించి చిలిపికను రప్పించాడు. చిలిపిక వణికిపోతూ పండితుడి పాదాలకు నమస్కరించి నిలబడింది. జ్ఞానదీప్తుడు ఆ అల్లరిభూతాన్ని ప్రశ్నించి అది మర్రి చెట్టు మీద చేరి ఏడు కొండల పిలక లాగడం నుంచి చేసిన అన్ని పనులు బయటపెట్టించాడు. తర్వాత ఆయన చిలిపికతో, ఇంతవరకు నువ్వు చేసిన అల్లరి పనుల వల్ల గ్రామానికి చాలా మేలు జరిగింది. లంచగొండులైన మునసబు, కొత్వాలు తగిన విధంగా శిక్షించబడ్డారు. కానీ ఇప్పుడు నువ్వు నా మనవణ్ణి అపహరించి ఇక్కడికి తీసుకురావటం మాత్రం చాలా చెడ్డ పని. అందుకుగాను నీకు స్వల్పమైన శిక్ష విధించబోతున్నాను అన్నాడు. స్వల్పమైన శిక్ష అదేమిటో సెలవివ్వండి స్వామి అన్నది అల్లరిభూతం భయపడుతూ. నువ్వీ మరుక్షణాన ఈ ప్రాంతాల నుంచి వెళ్ళిపోవాలి. ఈ గ్రామానికి చుట్టూ పది ఆమడల దూరంలో ఎక్కడా కనిపించకూడదు అన్నాడు జ్ఞానదీప్తుడు. ఆ వెంటనే చిలిపిక మహాప్రసాదం స్వామి అంటూ గాలిలోకి లేచి అక్కడికి ఇరవై ఆమడల దూరంలో ఉన్న కొండలకేసి ఎగిరిపోయింది. కథ సమాప్తం. బేతాళ కథ. అధికారదాహం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వెవరి కోసం ఇంత అర్ధరాత్రి వేళ ఇన్ని శ్రమలకు గురి అవుతున్నావో నాకు తెలియడం లేదు. ఈ లోకం చాలా చిత్రమైంది. కీర్తిదాహంతో, అధికార వ్యామోహంతో స్వజనాన్ని పణం పెట్టినవాడు కూడా ఒక్కొక్కసారి కొందరు స్వార్థపరుల చేత మహాత్యాగి, సధర్ముడు అని శ్లాఘింపబడతాడు. ఒకవేళ నువ్వు సారహీనమైన అలాంటి కీర్తికాంక్ష కలవాడివైతే హెచ్చరికగా ఉండేందుకు లోకనాథుడనేవాడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. ఒకానొకప్పుడు కోసల రాజ్యమందలి సిరిపుర మండలంలోని చంద్రగిరి అనే గ్రామంలో లోకనాథుడనేవాడు గ్రామాధికారి దగ్గర నౌకరుగా ఉండేవాడు. ఒకనాడు అతను గ్రామాధికారితో, అయ్యా, సంసార సాగరాన్ని నేను ఒక్కణ్ణి ఈత లేకుండా ఉన్నాను. దయతలచి నా పెద్ద కొడుక్కు ఏదైనా పని ఇప్పించండి అన్నాడు. గ్రామాధికారి నవ్వి, నీకు తెలియని ఉద్యోగం ఈ చిన్న గ్రామంలో ఏమున్నది? అంత కావాలనుకుంటే ఒక పని చెయ్యి, నీ ఉద్యోగం మానెయ్యి, దాన్ని నీ కొడుక్కు ఇస్తాను అన్నాడు.
ఈ విషయం తెలిసి లోకనాథుడి భార్య భర్తతో గొడవపడింది. తన భర్తకు ఉద్యోగం పోతే గ్రామంలో ఆయనంటే ఎవ్వరూ లెక్క చేయరని, కోడలు తనను చులకన చేస్తుందని ఆవిడ భయం. కానీ లోకనాథుడు భార్య మాట పెడచెవిన పెట్టి తన ఉద్యోగాన్ని పెద్ద కొడుక్కు ఇప్పించాడు. ఉద్యోగం పోయాక లోకనాథుడు అదనంగా కొంత పొలం కౌలుకు తీసుకుని చిన్న కొడుకుతో కలిసి సాగు చేయసాగాడు. ఆ సమయంలో అనుకోకుండా ఆ గ్రామానికి ఏదో పనిపడి సంపన్నుడైన లోకనాథం దూరపు బంధువు వచ్చాడు. మాటల సందర్భంలో లోకనాథుడు ఆయనతో, ఎన్ని ఉంటేనే ఎంతో ముఖ్యమైన గ్రంథాలయం మాత్రం మా గ్రామంలో లేదు. విద్య లేనివాడు వింత పశువు కదా, నువ్వు పూనుకుంటే గ్రంథాలయం ఎంత పని అన్నాడు. లోకనాథుడి బంధువు తలాడిస్తూ, సరే లోకనాథ, గ్రంథాలయ భవనం కట్టించి మంచి పుస్తకాలు కూడా తెప్పించి ఇస్తాను. దాన్ని నడిపేందుకు ఎవరైనా ఉచితంగా పనిచేస్తారేమో చూడు. వాడికి జీతభత్యాలు కూడా నన్నే ఇచ్చుకోమంటే మాత్రం పొసగదు అన్నాడు. లోకనాథుడు గ్రామంలోని నలుగురు పెద్దల్ని కలిసి గ్రంథాలయంలో ఉచితంగా పనిచేసేవాడెవడైనా దొరుకుతాడా అని అడిగాడు. చేతిలో వెన్న పెట్టుకుని నెయ్యి కోసం దేవరించటం దేనికి? నీ చిన్న కొడుకు చదువుకున్నవాడే కదా, వాడినే ఆ పని చేయమను అని వాళ్ళు ఉచిత సలహా ఇచ్చారు. కొత్తగా కట్టిన గ్రంథాలయం బాధ్యత వల్ల లోకనాథుడి చిన్న కొడుకు తండ్రికి పొలం పనుల్లో సాయం చేయలేకపోయాడు. ఇంటి బాధ్యత అంతా లోకనాథుడి ఒక్కడి మీదే పడింది. దానితో రుణభారం పెరగసాగింది. ఒకనాడు సిరిపుర మండలాధ్యక్షుడు చంద్రగిరి గ్రామాధికారిని పిలిపించి, మీ గ్రామ భూముల్లో అభ్రకం ఉందని తెలియవచ్చింది. మీ గ్రామస్తుల్ని ఎక్కడికైనా తరలించి అక్కడ తవ్వకాలు ప్రారంభించు అన్నాడు. క్షమించండి, మా గ్రామస్తులకు అన్యాయం చేయలేను. మీరు చెప్పిన పని చేయటం నా వల్ల కాదు అన్నాడు గ్రామాధికారి. ఈ వార్త తెలిసి మర్నాడే లోకనాథుడు సిరిపురం మండలాధ్యక్షుణ్ణి కలిసి, అయ్యా, ఆ పని నాకు అప్పగించండి, చేయిస్తాను అన్నాడు వినయంగా. మండలాధ్యక్షుడు అప్పటికప్పుడే లోకనాథుడికి సంబంధించిన అధికారాలను ఆదేశిస్తూ ఉత్తర్వులు జారీ చేశాడు. లోకనాథుడు గ్రామస్తుల్ని ఇళ్లు ఖాళీ చేయమన్నాడు. ఇందుకు వాళ్ళు ఒప్పుకోక ఎదురు తిరిగారు. అయితే లోకనాథుడు ఏమాత్రం సంకోచించకుండా పెద్ద సంఖ్యలో రాజభటుల్ని పిలిపించి తన గ్రామస్తులందరినీ వేరే ప్రాంతానికి తరలించాడు. అలా ఇల్లు ఖాళీ చేసిపోయిన వారికి తనకు తోచిన విధంగా నష్టపరిహారం ఇప్పించాడు. అయితే గ్రామస్తులంతా అతన్ని నానా దుర్భాషలాడారు. ఇది జరిగాక సిరిపురం మండలాధ్యక్షుడు లోకనాథుణ్ణి బహిరంగ సభలో ఎంతగానో శ్లాఘించి పునరావాస కారణంగా ఏర్పడిన కొత్త గ్రామానికి అతన్ని అధికారిగా నియమించాడు. కొంతకాలం జరిగింది. కోసలరాజు సిరిపుర మండలం గుండా ప్రవహించే ఒక నది మీద ఆనకట్ట కట్టదలిచాడు. దానివల్ల ఆ మండలంలోని ఎన్నో గ్రామాలు నీట మునిగిపోతాయి. ఆ విషయం గురించి చర్చించడానికి కోసలరాజు సిరిపురం మండలాధ్యక్షుణ్ణి పిలిపించాడు. మహారాజా, క్షమించాలి, ఈ ప్రయత్నానికి ప్రజల మద్దతు ఉండదు. బలప్రయోగం ద్వారా ఈ పని పూర్తి చేయాలనుకుంటే ప్రజల్లో కల్లోలం బయలుదేరుతుంది అన్నాడు మన్ మండలాధ్యక్షుడు వినయంగా. కోసలరాజు తన పథకాన్ని ఏ విధంగానైనా అమలు చేయాలనే కృత నిశ్చయంతో ఉన్నాడని విని లోకనాథుడు వెళ్ళి ఆయన దర్శనం చేసుకుని, మహారాజా, తమరి ఆజ్ఞ అయితే ఈ ఆనకట్ట నిర్మాణాన్ని నేను పూర్తి చేయించగలను అన్నాడు. రాజు సంతోషించి ప్రజల్లో కల్లోలం బయలుదేరుతుందని చెప్పిన మండలాధ్యక్షుణ్ణి తొలగించి ఆ స్థానంలో లోకనాథుణ్ణి నియమించాడు. పదవీ బాధ్యతలు స్వీకరించగానే లోకనాథుడు నీటి ముంపుకు గురి అయ్యే గ్రామాల ప్రజల్ని బలవంతంగా ఇళ్ల నుంచి ఖాళీ చేయించబోయాడు. మండల ప్రజల్లో తీవ్రమైన అసంతృప్తి కలిగి వాళ్లు తిరుగుబాటుకు పూనుకున్నారు. కానీ లోకనాథుడు వందల సంఖ్యలో రాజభటుల్ని రప్పించి ఆ తిరుగుబాటును అణిచివేశాడు. సిరిపురం మండలవాసులు లోకనాథుణ్ణి స్వార్థపరుడని, పదవి కోసం ఎంతకైనా తెగిస్తాడని నిందించారు. కొన్ని నెలల తర్వాత ఆనకట్ట నిర్మాణం పూర్తయింది. ప్రారంభోత్సవం నాడు కోసలరాజు లోకనాథుణ్ణి త్యాగి అని, ప్రజాసేవకుడని, సధర్ముడని కొనియాడాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, లోకనాథుడి ప్రవర్తన గురించి నీ అంచనా ఏమిటి? అతడు ఒక పెద్ద కొడుకు విషయంలో మాత్రం తన ఉద్యోగాన్ని త్యాగం చేసి వాడికి ఇప్పించాడు. తర్వాత అతడు చేసినవన్నీ కీర్తికాంక్ష, అధికార దాహం కొద్దీ చేసినవే కదా. అధికార పదవిలో ఒక్కొక్క మెట్టే పైకెక్కేందుకు అతడు తన గ్రామ ప్రజల్ని, మండలవాసుల్ని అందర్నీ నానా ఇబ్బందుల పాలు చేశాడు. వాళ్ల అసంతృప్తిని బలప్రయోగం ద్వారా అణచివేశాడు. అలాంటి వాణ్ణి రాజు అంతగా పొగడటం అర్థరహితం కాదా? అది ఆయన స్వార్థబుద్ధిని, ప్రజల పట్ల అతడికి గల నిరాదరణను తెలియజేయడం లేదా? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, లోకనాథుడికి అధికారదాహం, కీర్తి వ్యామోహం, అలాగే రాజుకు స్వార్థ చింతన, ప్రజల పట్ల నిరాదరణ అంటగట్టడం ఏమాత్రం న్యాయం కాదు. అభ్రకం అనేది చాలా అరుదైన ఖనిజం. దానివల్ల దేశ ఆర్థిక వ్యవస్థ ఎంతగానో బలపడుతుంది. నదుల జలాలు వృధాగా పోయి సముద్రంలో కలవకుండా వాటికి ఆనకట్టలు కట్టడం ద్వారా దేశంలో మరింతగా వ్యవసాయాభివృద్ధి కలిగించవచ్చు. దాని ద్వారా దేశ సంపద మరింత పెరుగుతుంది. ఈ పథకాల వల్ల మొదట్లో ప్రజల్లో కొందరికి ఇబ్బందులు కలిగినా ఆ తర్వాత దేశం సుసంపన్నమవుతుంది. కోసలరాజు ఇదంతా ఆలోచించే అందుకు తగిన పథకాలు తయారు చేశాడు. అయితే వాటి అమలు విషయం వచ్చినప్పుడు ముందు గ్రామాధికారి, తర్వాత మండలాధ్యక్షుడు ప్రజల కోపానికి భయపడి తమ బాధ్యతల నుంచి వైదొలగారు. లోకనాథుడు మాత్రం ఈ పథకాల వల్ల ఆదిలో ప్రజలు అసంతృప్తులైనా తర్వాత వాటి ప్రయోజనాన్ని గుర్తించగలరనే విశ్వాసంతో వాటి అమలుకు పూనుకున్నాడు. కొందరు వ్యక్తులు అధికారం కోసం గొప్ప పనులు చేయరు, కానీ గొప్ప పనులు చేసేవారికి అధికారం, కీర్తి రెండూ వెన్నంటి నీడలా వస్తాయి. లోకనాథుడి విషయంలో జరిగింది ఇదే అన్నాడు. రాజుకి విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి మనమింటికి.